హాయ్ అండి, ఈరోజు మనం గోరుమిటీలు చేసుకుందామండి. bellam pakamtho ఇవి అచ్చంగా పంచదార పాకం టేస్ట్తో కూడా ఉంటాయండి. వీటికి 1 కిలో మైదా పిండికి పావు కిలో బొంబాయి రవ్వ, కాస్త వెన్న వేసి కలిపానండి. వాటర్తో గట్టిగా కలుపుకోవాలండి. అలా రోల్స్ చేసుకుని చంద్రాకారంలో గోరుమిటీల్ని అట్లా ఆ రెండు వేళ్లతో ఒత్తుకోవాలండి. చంద్రాకారంలో బాగా నీట్గా ఒత్తుకోవాలండి. ఒక పేపర్ మీద అలా పెట్టేసుకోవాలండి. ఒకదానికొకటి కలవకుండా అలా పెట్టుకోవాలండి. అలా ఆ రెండు వేళ్లతో నీట్గా ఒత్తుకోవాలండి. అవి బాగా గోల్డెన్ కలర్ వచ్చేలాగా వేపుకుని తీసేసుకోవాలండి. 1 కిలో మైదా పిండి, పావు కిలో బొంబాయి రవ్వ వేసాం కదండి. కిలో బెల్లంతో పాకం పట్టుకోవాలండి. అలా వాటర్లో వేసి చూసుకుంటే వాటర్లో కలిసిపోకూడదండి. పాకం అనేది వాటర్లో కలవకూడదండి. కలవకుండా దగ్గరికి రావాలండి. పాకం అనేది అలా దగ్గరికి రావాలండి. బౌల్లో వేసేసుకుని గోరుమిటిల్ని అలా పాకం పోసుకుని కొంచెం సేపు తిప్పుకోవాలండి. తిప్పుకుంటే ఎంతో టేస్ట్గా ఉండే గోరుమిటీలు రెడీ అండి.